మీకోసం మంచి మాటలు మిత్రమా, మీరందరూ సంతోషంగా ఉండడం కోసమే నా ఈ ప్రయత్నం. గుర్తుంచుకో, నువ్వు ఇష్టపడే వాళ్ళు నీకు విలువను ఇవ్వకుంటే నువ్వెంత బాధపడతావో, నిన్ను ఇష్టపడే వాళ్లకు నువ్వు విలువనివ్వకుంటే వాళ్ళు అంతే బాధపడతారు. కోపం ఉన్న చోట ప్రేమ ఉంటుందని అందరూ అంటారు. కానీ ప్రేమను చూపించడం మానేసి కోపమే చూపిస్తూ ఉంటే ప్రేమ చూపించే వారికి సహనం చచ్చిపోతుంది. కష్టాలు వస్తాయని మనిషి ఉన్న చోటే ఉండిపోతే విజయం సాధించలేడు. కష్టానికి ఎదురీది విజయాన్ని సాధించాలి. మనల్ని వద్దు అని దూరం పెట్టిన వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మనం దూరంగా ఉండడమే మంచిది. బ్రతుకంటే భోగం ఒక్కటే కాదు, త్యాగం కూడా. బ్రతుకంటే స్వార్థం ఒక్కటే కాదు, నిస్వార్థం కూడా. కష్టం రాకపోతే సుఖం విలువ తెలియదు. సుఖానికే అలవాటు పడితే కష్టాన్ని ఎదుర్కొనే శక్తి ఉండదు. కష్ట సుఖాలు కలిసినప్పుడే జీవితం. కాలం కలిసి రానప్పుడు అందరితోనూ మాటలు పడవలసి వస్తుంది. ఈ రోజుల్లో మాటల కన్నా మౌనమే మేలు. మనం చేసే తప్పు ఒప్పులను గమనించేది ఇద్దరే, ఒకరు పరమాత్మ, రెండు మన అంతరాత్మ. చేదు మాత్రలను నమలకూడదు, మింగెయ్యాలి. అలాగే జీవితంలో మనకు కలిగే అవమానాలు, మోసాలు, వైఫల్యాలను కూడా అలాగే మింగెయ్యాలి. వాటిని గుర్తు చేసుకుంటూ ఉంటే జీవితం చేదుగా అనిపిస్తుంది. మనిషి జీవితంలో తాను బ్రతికిన గొప్ప కాలం తల్లి గర్భంలో ఉన్న 10 నెలలు. ఎందుకంటే అక్కడ ఏ మనిషి తప్పు చెయ్యడు. ఎంత చీకటి ఉన్నా భయం వెయ్యదు. దేని మీద ఆశ ఉండదు. నాది అనే స్వార్థం ఉండదు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండేది మాత్రం తల్లి గర్భంలోనే. అందుకే మనిషి చూసిన గుడి తల్లి గర్భం, మనిషి చూసిన దైవం తల్లి ప్రేమ. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. దాన్ని అందంగా మలుచుకునే తెలివితేటలు నీ నైపుణ్యంలోనే దాగి ఉంటాయి. ఎవరి వద్ద ఏముంటుందో వారు దానినే పంచుతారు. సుఖం కలిగిన వారు సుఖాన్నే పంచగలరు. దుఃఖం కలిగిన వారు దుఃఖాన్నే పంచుతారు. జ్ఞానులు జ్ఞానాన్ని పంచుతారు. భ్రమలో ఉన్నవారు భ్రమనే పంచుతారు. భయస్థులు భయాన్నే పంచుతారు. కోపంగా ఉండడం అంటే రగిలే నిప్పును చేత్తో పట్టుకోవడం లాంటిది. అది ఇతరులపై విసిరేలోపు నిన్ను దహించి వేస్తుంది. ఈ ప్రపంచంలో అంచనా వెయ్యలేనిది, అవధులు లేనిది రెండే రెండు. ఒకటి నాన్న శ్రమ, రెండు అమ్మ ప్రేమ. జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా గెలవడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. అదే సంకల్పం అనే ప్రయత్నం.
కష్టంలో చెయ్యి వదిలేసిన వాడిని, కష్టంలో చెయ్యి అందించిన వాడిని ఇద్దరినీ మరువకు. మనిషిని నడిపించేది నమ్మకం. ఆ నమ్మకం నీకు లేనప్పుడు నీతో ఎవ్వరూ ఉండరు. జీవితంలో కొన్నిసార్లు మనల్ని మనమే కోల్పోయినట్టు అనిపిస్తుంది. ఏమిటి నా జీవితం అని నీ మనసు నిన్నే ప్రశ్నిస్తుంది. ద్వేషంతో ఉండవద్దు, దేవుడు ఆశీస్సులను కోల్పోతావు. అహంకారంతో ఉండవద్దు, స్నేహితులను కోల్పోతావు. కోపంతో ఉండవద్దు, నిన్ను నువ్వే కోల్పోతావు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదిగేంత వరకు చెవులను మూసుకోండి. గొప్ప స్థాయికి ఎదిగిన తరువాత నోటిని మూసుకోండి. డబ్బుతో నువ్వు ఇల్లును కొనవచ్చు, కానీ కుటుంబాన్ని కాదు. డబ్బుతో నువ్వు గడియారాన్ని కొనవచ్చు, కానీ సమయాన్ని కాదు. డబ్బుతో నువ్వు పుస్తకాన్ని కొనవచ్చు, కానీ జ్ఞానాన్ని కాదు. డబ్బుతో నువ్వు పదవిని కొనవచ్చు, కానీ గౌరవాన్ని కాదు. ఇష్టాలు మారుతూ ఉంటాయి, కానీ ప్రేమ మారకూడదు. కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ నమ్మకాన్ని కోల్పోకూడదు. మాటలు మారుతూ ఉంటాయి, కానీ ఇచ్చిన మాట మరువకూడదు. తెల్లవారితే మనం బ్రతికి ఉంటామో లేదో తెలియకపోయినా రాత్రికి అలారం పెట్టుకుని పడుకుంటామే, దాన్నే నమ్మకం అంటారు. నమ్మకం ఉంటే ఏదైనా సాధ్యమే. వెంట ఉంటామనే వాళ్ళు వెన్నుపోటు పొడుస్తున్నారు. తోడుంటామనే వాళ్ళు తొక్కేస్తున్నారు. అందరూ మన ముందర నటించేవాళ్లే. అవసరం ఉన్నంత వరకు వేడుకుంటారు, అవసరం తీరాక ఆడుకుంటారు. ఇదే ఈ లోకం తీరు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.